నమస్తే అండి. ఇప్పుడు మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, ఈరోజు తిరుమలలో జరిగే నిత్య అన్నదానంలో మాధవ అన్నదాన కేంద్రంలో ఒక భక్తుడు భోజనం చేస్తూ ఉంటే అతని భోజనంలో జెర్రి వచ్చిందంట, పెరుగన్నం తింటూ ఉంటున్న ఒక అనో టైంలో. సో నిన్న మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్లో తిరుమల లడ్డు అంశం చుట్టూ రకరకాలుగా చర్చ జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టు దాని మీద స్పెషల్ ఇండిపెండెంట్ సిట్ వేసింది. ఆ సిట్ ఎంక్వైరీ చేసి నిజ నిర్ధారణ తేల్చాల్సిన సమయం ఉంది. సో ఈ క్రమంలో తిరుమల లడ్డూలో యానిమల్ అవశేషాలు ఉన్న ఘీని వాడారు, అడల్ట్రేటెడ్ ఘీ వాడి హిందువుల మనోభావాలను దెబ్బతీశారనేసి రాజకీయంగా నానా డ్రామాలు చేసిన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి ఈ అంశం మీ దృష్టికి వచ్చిందో లేదో, తిరుమల అన్నదానంలో జెర్రి వచ్చిందనేది, ఇన్ కేస్ రాకపోతే తెప్పించుకోండి. అక్కడ డే టు డే యాక్టివిటీ ఏం జరుగుతుందో కనీసం మీ సూపర్విజన్లో అయితే ఖచ్చితంగా ఉండే ఉంటుంది. అది మీ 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 పర్వ్యూలోకి అయితే వచ్చే ఉంటుంది. మీరు హిందువుల మనోభావాల గురించి, పర్టికులర్లీ తిరుమల తిరుపతి తిరుపతి దేవస్థానం దగ్గరికి వెళ్ళే భక్తుల యొక్క మనోభావాలకి గార్డియన్స్లో ఉన్నారు కాబట్టి దీని మీద మీరు స్పందించాలి ఇమీడియట్గా. అండ్ స్పందించి ఎంక్వైరీ చేయించి కల్ప్రిట్స్ మీద యాక్షన్ తీసుకోవాలి. తీసుకోకపోతే, దీని మీద మీరు మాట్లాడకపోతే మిమ్మల్ని హిందూ ద్రోహులుగా, వెంకటేశ్వర స్వామి యొక్క ద్రోహులుగా భావించాల్సి ఉంటుంది. రెండోది, మీ దీని మీద మీరు స్పందించకపోతే మిమ్మల్ని బీజేపీ, ఆర్ఎస్ఎస్ తర్వాత మనువాదుల ఏజెంట్స్లా భావ భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు లడ్డు అంశాన్ని కల్తీ జరిగిందో లేదో అసలు ఎంక్వైరీ చేయకుండా, ఇన్వెస్టిగేషన్ చేయించకుండా వేరే మతాల మీద తోసేసే ప్రక్రియను చేశారు. ప్రక్రియ చేయకపోవటం చేయకపోవటం పోగా వేరే మతాల మీద విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఎందుకని? అప్పుడు వేరే ప్రభుత్వం ఉన్నది, ఆ ప్రభుత్వాన్ని నడుపుతున్న వ్యక్తి వేరే మతాన్ని పాటిస్తున్నారు, ఆచరిస్తున్నారు కాబట్టి వేరే మతం మీద తీసి మీరు రాజకీయంగా మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలనుకున్నారు. అది క్లియర్గా అర్థమవుతుంది చూస్తుంటే. కానీ మీ ప్రభుత్వంలో మీరు కాన్స్టిట్యూట్ చేసిన బాడీలో, మీరు అడ్మినిస్టర్ చేస్తున్న, మీరు నియమించిన బాడీ అడ్మినిస్టర్ చేస్తున్న టైంలో అన్నదానంలో, మాధవ అన్నదాన కేంద్రంలో అన్నదానం జరుగుతున్న దగ్గర ఒక భక్తుడి ఆకులోకి, విస్తరిలోకి జెర్రి వచ్చిందట. సో ఆ భక్తుడు డైరెక్ట్గా అక్కడికక్కడే టీటీడీ యాజమాన్యాన్ని క్వశ్చన్ చేశారు. దాన్ని బేస్ చేసుకొని మీరు సూమోటోగా దీన్ని ఎంక్వైరీ చేయాలి. మీరు సూమోటోగా ఎంక్వైరీ చేసి దీని దీని వెనకాల ఎవరు కుట్ర దాగుంది, ఎవరు చేశారనే దాని మీద మీరు యాక్షన్ తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. దీని మీద కానీ మీరు మాట్లాడకపోతే, మీరు కాదు, లడ్డు అంశంలో మిమ్మల్ని మోసిన మీడియా, లడ్డు అంశాన్ని నానా యాగి చేసిన రకరకాల మనుషులు అందరూ దీని మీద మాట్లాడాలి. ఈ జర్రీ కదా అని చిన్నగా తీసేదానికి ఆస్కారం లేదు. అది ఎంతమంది తిన్న పెరుగన్నంలో తిరిగేసి వచ్చిందో చూడాలి కదా. సో లడ్డూలో అయితే ఒక రకమైన నీతి, జెర్రీ భోజనంలో వస్తే ఇంకో రకమైన నీతిగా, రెండు ప్రసాదాలే. కాకపోతే పెరుగన్నంలో నెయ్యి వాడకపోయి ఉండొచ్చు, లడ్డూలో నెయ్యి వాడి ఉండొచ్చు. సో పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ మీరు మీ చిత్తశుద్ధిని ప్రూవ్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు అన్అపాలజిస్టిక్ హిందూ అన్నారు కదా, మీరు సనాతని కదా, సనాతన ధర్మాన్ని పరిరక్షించేదానికి మీరు ఉన్నారు కదా. మీ చిత్తశుద్ధిని ప్రూవ్ చేసుకునే టైం వచ్చిందండి. ఎందుకంటే మీ ముందు అవకతవకలు జరిగితే మీరు సహించే మనిషి కాదు కదా, తప్పులు జరగనివ్వరు కదా. ఇప్పుడు తప్పు జరిగింది ఇక్కడ. ఒక భక్తుడు భోజనం చేస్తున్న తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకొని బయటకు వచ్చి భోజనం చేస్తున్న భక్తుడు ప్లేట్లో జెర్రి వచ్చిందట. సో ఆ జెర్రి మీద మీరు ఎంక్వైరీ చేయించాలా? చేయించకపోతే మిమ్మల్ని హిందూ వ్యతిరేకంగా భావించాల్సి ఉంటుంది. మొన్నటి వరకు లడ్డు విషయంలో మీరు ఆడింది ఉట్టి నాటకం, రాజకీయ డ్రామా అని భావించాల్సి ఉంటుంది. కానీ మీరు జెర్రీ విషయంలో కానీ స్పందించకపోతే, జెర్రీ విషయంలో మీరు కానీ స్పందించకపోతే మీరు లడ్డు అంశాన్ని మత విద్వేషాలు రెచ్చగొట్టేదానికి వాడారని భావించాల్సి ఉంటుంది. ఈ జెర్రీ తిరుమల అన్నప్రసా అన్న అన్నదానంలో జెర్రీ వచ్చిన అంశం మీద మీరు స్పందించకపోతే మీరు మత విద్వేషాలు రెచ్చగొట్టేదానికి లడ్డు అనే అంశాన్ని బయటకు తీసుకొచ్చారని భావించాల్సి ఉంటుంది. మీరు కానీ తిరుమల అన్నదానంలో జరిగే you know వచ్చిన జెర్రీ గురించి స్పందించకపోతే రాజకీయ మత విద్వేషాలు రెచ్చగొట్టి తద్వారా మీరు రాజకీయ లబ్ధి పొందాలని భావించారని you know భావించారని మేము భావించాల్సి ఉంటుంది. మీరు ఈ పర్టికులర్గా ఈ జెర్రీ అంశంలో స్పందించకపోతే మిమ్మల్ని ముమ్మాటికి వెంకటేశ్వర స్వామి ద్రోహిగా భావించాల్సి ఉంటుంది, వెంకటేశ్వర స్వామి ఎన్నో వ్యతిరేకంగా భావించాల్సి ఉంటుంది. మీరు ఈ జెర్రీ విషయంలో ప్రాపర్గా స్పందించకుండా ఎంక్వైరీ చేయించకుండా ఉంటే మీరు మిగిలిన అన్నదానాల్లో తర్వాత మిగిలిన ప్రసాదాల్లో కూడా ఇలాంటి చనిపోయిన యానిమల్స్ లేకపోతే బతికున్న ఎన్నో క్రిములు కీటకాలు తిరుగుతున్న ప్రసాదాలని తయారు చేయిస్తున్నారని భావించాల్సి ఉంటుంది. మీరు కానీ ఈ జెర్రీ అంశంలో స్పందించకపోతే మిమ్మల్ని ముమ్మాటికి బీజేపీ ఆర్ఎస్ఎస్ మనువాదుల ఏజెంట్స్గా భావించాల్సి ఉంటుంది. మీరు బీజేపీ ఆర్ఎస్ఎస్ మనువాదుల ఎజెండాని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెనట్రేట్ చేసేదానికి పనిచేస్తున్నారని భావించాల్సి ఉంటుంది. హిందూ మతాన్ని లేకపోతే బాలాజీ యొక్క పవిత్రతను కాపాడేదానికి కాకుండా మీరు బీజేపీ ఆర్ఎస్ఎస్ మనువాదుల యొక్క ఇంట్రెస్ట్ల కోసం పనిచేస్తున్నారని భావించాల్సి ఉంటుంది. మీరు కానీ ఈ జెర్రీ విషయంలో స్పందించకపోతే మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్లో మత కల్లాలు రెచ్చగొట్టేదానికి మీరు లడ్డు అనే అంశాన్ని వాడారని you know వాడుకున్నారని భావించాల్సి ఉంటుంది. మీరు కానీ ఈ జెర్రీ విషయంలో ప్రాపర్గా స్పందించకపోతే మిమ్మల్ని ఒక సూడో సనాతనిగా, ఒక నకిలీ సనాతనిగా భావించాల్సి ఉంటుంది. మీరు కానీ ఈ తిరుమల అన్నదానంలో వచ్చిన జెర్రీ మీద స్పందించకపోతే మీరు మొన్నటి వరకు చేసింది ఉట్టి రాజకీయ డ్రామా అని మేము భావించాల్సి ఉంటుంది. మీరు చేసింది నిజంగా రాజకీయ డ్రామానా, నిజంగా లడ్డూలో యానిమల్ you know ఫ్యాట్ని కలిపిన ఘీని వాడి లడ్డూలు చేశారా అని నిజంగా మీరు మీ దాకా వచ్చి మీరు దాన్ని బయటికి మాట్లాడి దాని మీద రచ్చ చేశారా అనేది భావించాల్సి ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు, మీరు ప్రాయశ్చిత్త దీక్ష చేశారు, లడ్డూలు ఏదో అవును అవకతవకలు జరిగినాయి, లడ్డూలు అడల్ట్రేషన్ జరిగిందనేసి. మీరు ఇప్పుడు జెర్రీ దీక్ష చేయాలా?
జెర్రి దీక్ష చేస్తేనే మీ చిత్తశుద్ధిని మేము శంకించము, లేకపోతే మీరు ఖచ్చితంగా మొన్న లడ్డు అంశంలో మీరు ముమ్మాటికి లడ్డు అడ్డం పెట్టుకుని రాజకీయం చేశారని భావించాల్సి ఉంటుంది. మీరు చేసిన ప్రాయశ్చిత్త దీక్ష ఉట్టి రాజకీయ దీక్షగానే చూడాల్సి ఉంటుంది, జెర్రి దీక్ష కానీ చేయకపోతే. ఇప్పుడు మీరు జెర్రి దీక్ష చేసి మీరు చిత్తశుద్ధిని ప్రూవ్ చేసుకుంటారా, లేకపోతే ప్రాయశ్చిత్త దీక్ష అనేది ఒక రాజకీయ బూటకమని నేను నమ్మాల్సి ఉంటుందా? ఇది మీ చేతిలో ఉంది, మీరే దీన్ని ప్రూవ్ చేయాలా? పవన్ కళ్యాణ్ గారు, మీరు ఏదో మీ ఏదో మూవీలో చెప్తారు, ఏ మాట చెప్పడం కాదు మాట మీద నిలబడాలనేసి. ఇప్పటికీ చెప్తున్నాం, మీరు సనాతనాన్ని కాపాడే ధర్మ ధర్మాన్ని కాపాడేదానికి ఉన్న వ్యక్తి కాబట్టి మీరు ధర్మాన్ని కాపాడతారా, లేకపోతే చెప్పిన మాట తప్పి తప్పి మీ సినిమాలో డైలాగ్ ఉంది కదా, మాట చెప్పడం కాదు మాట మీద నిలబడి చూపించాలనేది. ఇప్పుడు మీరు మాట మీద నిలబడి చూపిస్తారా లేదా అనేది ఇక్కడ మీకు టైం వచ్చింది. This is the time to prove yourself that you are real Sanatani or not. మీరు చెప్తారు కదా అన్అపాలజిస్టిక్ సనాతని, మీరు అన్అపాలజిస్టిక్ సనాతనినా కాదా ప్రూవ్ చేసుకునే టైం దగ్గర నో క్లియర్గా ఉంది కళ్ళ ముందు. లేకపోతే మీరు రాజకీయంగా ఉట్టి డొల్ల మనిషి అని మేము భావించాల్సి ఉంటుంది. మీరు రాజకీయంగా లడ్డు అనే అంశాన్ని ముమ్మాటికి మత విద్వేషాలు రెచ్చగొట్టేదానికి వాడుకున్నారని భావించాల్సి ఉంటుంది. ఈ అంశం మీద కానీ మీరు స్పందించకపోతే మీరు మత రాజకీయాలు చేసేదానికి ఆంధ్రప్రదేశ్లో పూనుకొని ఉన్నారని మేము భావించాల్సి ఉంటుంది. Thank you.